చాలామందికి ఇప్పటికి కూడా ఈ డౌట్ అనేది ఉంది. ఒక షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తి క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయితే SC ST atrocity act protection అనేది అప్లై అవుతుందా అని. ఈ క్వశ్చన్ దీనికి అనేక రకాల సమాధానాలు ఇచ్చినా కూడా బట్ స్టిల్ ఇప్పటికీ ఈ క్వశ్చన్ అనేది చాలా మందిలో రైజ్ అవుతుంది. ఒక షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తి క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయిన తర్వాత ఆయనకి, ఆ వ్యక్తికి SC ST atrocity act యొక్క ప్రొటెక్షన్ అంటే రక్షణ అనేది అప్లై అవుతుందా, వస్తుందా, రాదా అనే దాని గురించి. మన భారతదేశంలో క్యాస్ట్ సిస్టమ్ అనేది ఉంది. రకరకాల క్యాస్ట్కి చెందినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఏ క్యాస్ట్ వాళ్ళైనా ఏ రిలీజియన్లోకైనా కన్వర్ట్ అవ్వచ్చు. ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ అనేది సెక్యులర్ కంట్రీ. అంటే ఈ క్వశ్చన్ ఎందుకు రైజ్ అయిందంటే ఇక్కడ ఏపీకి సంబంధించినటువంటి ఒక కేసు, ఆ వ్యక్తి పేరు అక్కుల రామ్రెడ్డి. ఈ కేసు కూడా Akkula Ramreddy versus state of Andhra Pradesh. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక పాత్ బ్రేకింగ్ జడ్జిమెంట్ అయితే ఇచ్చింది. అదే ఒకవేళ ఎస్సీ క్యాస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తి క్రిస్టియానిటీలోకి మారితే అతనికి SC ST atrocity act అనేది అప్లై అవ్వదు అని క్లియర్గా చెప్పింది. ఇప్పుడు వాళ్ళని క్యాస్ట్ పరంగా దూషించినా లేకపోతే క్యాస్ట్కి సంబంధించినటువంటి మాటలు అన్నా కూడా తక్కువగా చూసినా ఈ యాక్ట్ అనేది అప్లై అవ్వదని క్లియర్గా చెప్పింది. మొత్తంగా క్యాస్ట్ ఏంటి, రిలీజియన్ ఏంటి, వేల కులాలు ఉన్నాయి. ఎవరైనా ఏ కులంలోకైనా కూడా కన్వర్ట్ కావచ్చు. అంటే ఇక్కడ మత మార్పిడి చేసుకున్న తర్వాత పాత క్యాస్ట్ అనేది అప్లై అవుతుందా అంటే క్లియర్గా అవ్వదు. ఇప్పుడు ఎవరైనా అలా చేస్తే బీసీసీ కేటగిరీ కిందకు వస్తుంది. ఇప్పుడు ఎవరైనా ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు క్రిస్టియానిటీలోకి మారిన తర్వాత వాళ్ళు బీసీసీ కేటగిరీ కిందకు వస్తారు. అండ్ వీళ్ళకి SC ST act అనేది అప్లై అవ్వదు. అండ్ ఇక్కడ అక్కుల రామరెడ్డి అలాగే కన్వర్ట్ అయిన తర్వాత, పాస్టర్ అయిన తర్వాత అతన్ని కుల పరంగా దూషించారు, కులం పరంగా ఏదో మాటలు అన్నారు, తక్కువగా చూశారని చెప్పి ఈ కేసు పెట్టడం జరిగింది. అండ్ మన ఇండియాలో పవర్ఫుల్ యాక్ట్, పవర్ఫుల్ కేసు అనమాట. ఇందులో నాన్ బెయిలబుల్, బెయిలబుల్ రెండు ఉంటాయి. క్యాస్ట్తో తిట్టినా, కుల వివక్షత చూపించినా కూడా ఈ కేసు అనేది అప్లై అవుతుంది. మన ఇండియాలో SC ST atrocity act అనేది ఆర్టికల్ 17 అబొలిషన్ ఆఫ్ అన్టచబిలిటీ దాన్ని బేస్ చేసుకుని వచ్చినటువంటి యాక్ట్ ఇది. అండ్ ఈ యాక్ట్ అనేది చాలా పవర్ఫుల్. అండ్ ఇక్కడ క్వశ్చన్ ఏంటి అంటే కన్వర్ట్ అయిన తర్వాత అప్లై అవుతుందా అంటే అవ్వదు అని. అండ్ ఇది ఏపీ హైకోర్టు అయితే ఈ జడ్జిమెంట్ పాస్ చేసింది. క్రిస్టియానిటీ అనేది ఏలియన్ సబ్జెక్టు, దీనికి క్యాస్ట్తో సంబంధం లేదని చెప్పింది. ఇక్కడ high court justice Harinathan N judge గారు ఈ జడ్జిమెంట్ని అయితే ఇచ్చారనమాట. ఈ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత చాలా మందికి అంటే ఇప్పుడు క్యాస్ట్ కన్వర్ట్ అయితే మనకి పాస్ట్ క్యాస్ట్ అంటే ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి అట్రాసిటీ కేసు అనేది వేరే వాళ్ళ మీద పెట్టడం కుదరదు అని క్లియర్గా అర్థమవుతుంది. సో if in case ఎవరైనా క్యాస్ట్ కన్వర్ట్ అయ్యి ఉండి వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయి ఉండి దానికి సంబంధించినటువంటి మిమ్మల్ని ఎవరైనా కులపరంగా దూషించినా, డిస్క్రిమినేషన్ చేసినా మీకు SC ST act అనేది ఫ్యూచర్లో అప్లై అవ్వదు.